అంటే మీరు అందరూ కూడా టెక్నాలజీ ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు. సో మీకు ట్రైనింగ్ ఓన్లీ అది ఎట్లా చేయాలో చూపించడం కానీ అసలు దాని గురించి అవగాహన లేదనేది మన మనసులోంచి తీసేయాలి ఫస్ట్. సో నేను ఎట్లా వాడుతాను టెక్నాలజీ సెల్ ఫోన్, మీరు కూడా అట్లే వాడుతూ ఉన్నారు. సో దాంట్లో ఎటువంటి తేడా లేదు. ఇంతకుముందు టెక్నాలజీ అంటే ఓన్లీ సిటీస్కి పరిమితం అయి ఉండేది. బాగా చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద కాలేజ్ చేసిన వాళ్ళకి పరిమితం ఉండే కావచ్చు. కంప్యూటర్, నేను చిన్న ఉన్నప్పుడు కంప్యూటర్ వాడేదంటే అదొక పెద్ద స్టేటస్ సింబల్. కంప్యూటర్ అంటే ఎవరో కొంతమందికి, కొన్ని స్కూళ్ళల్లో ఉండేది, కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఉండేది. కానీ ఇప్పుడు కంప్యూటర్స్ కామన్ అయిపోయాయి. కంప్యూటర్స్ లేకపోయినా సెల్ ఫోన్ ఉంటుంది అందరికీ, అవునా? ఇది చిన్న కంప్యూటర్ మన దగ్గర అందరి పాకెట్స్లలో అందరి దగ్గర ఉంటుంది ఈ కంప్యూటర్. సో కాబట్టి మీ అందరు కూడా టెక్నాలజీ ఆల్రెడీ తెలుసు. ఇవాళ మీరు ఆ టెక్నాలజీ వాడుకుంటూ ఈ కామన్ సర్వీస్ సెంటర్కి ఈ పరిణితి చెందుతూ మీరు ఒక స్కిల్ సర్టిఫికేట్ ఏదైతే పొందుతున్నారో మీ అందరికీ కూడా ఆ దాని శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ టెక్నాలజీ వాడుతూ ప్రతి ఒక్కరు మనం విలేజ్ లెవెల్లో ఆ సర్వీస్ సెంటర్ మనం మొదలుపెట్టి మనం చేసినట్లయితే మున్ముందు ఇంకా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆధార్ ఎట్లయితే ఎక్స్పాండ్ అవుతుందో ప్రతి ఒక్కరికి ఆధార్ అవసరం. మన దేశ జనాభా పెరుగుతూ ఉంది. లోకల్ లెవెల్లో ఇంతకుముందు ప్రభుత్వం తరఫున ఇయ్యని సర్వీసెస్ కూడా ఇప్పుడు లోకల్ లెవెల్లో ఇస్తున్నాం. ఇంతకుముందు ఆధార్ కావాలంటే ఎక్కడో హెడ్ క్వార్టర్ రావాలా, మండల హెడ్ క్వార్టర్ రావాలా, లేదా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ రావాలా. ఇప్పుడు అన్నీ కూడా విలేజ్ లెవెల్లోనే అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో అది పుట్టినప్పటి నుంచి మన బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, కాస్ట్ సర్టిఫికేట్లు, Aadhaar level updations, banking services ఏవి ఉన్నా కానీ ఫీల్డ్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అన్నీ కూడా విలేజ్ లెవెల్లోనే అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో ఇటువంటి సమయంలో ఇది ముందు మనం వచ్చే ఐదు పది సంవత్సరాలు ఇది ఇంకా పెరగబోతా ఉంది. ఇంకా చాలామంది టెక్నాలజీ వాడటం స్టార్ట్ చేస్తారు. చాలామంది ఇంకా సర్వీసెస్ మీరు మీ సిఎస్సి ద్వారా ఇచ్చే సర్వీసెస్ అవసరం చాలా ఉంటుంది. తద్వారా మీకు ఆదాయం వచ్చే వెసులుబాటు, ఆదాయం వచ్చే అవెన్యూస్ మీకు ఇంకా పెరుగుతాయి. సో కాబట్టి ఇవాళ మీరు ఇది తీసుకునే ట్రైనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫీల్డ్ లెవెల్లో మీరు దీని మీద మంచిగా పట్టు సాధించి మంచిగా ప్రభుత్వం మన ప్రజలకి సర్వీసెస్ ఎంతైతే మన నిర్ణీతమైనటువంటి అమౌంట్ కలెక్ట్ చేస్తూ మంచి సర్వీసెస్ చేసినట్లయితే ఫ్యూచర్లో ఇంకా చాలా సర్వీసెస్ ఉంటాయి. మేబీ పాస్పోర్ట్ విలేజ్ లెవెల్లో ఇచ్చే సర్వీస్ మొదలవుతుంది కావచ్చు. రేపు చాలామంది ఫారెన్ వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు పాస్పోర్ట్ కావాలంటే ఆర్పిఓ ఆఫీస్కి వెళ్ళాలా, రేపు జిల్లా లెవెల్లో అవి చేస్తారు. ఇంకా టెక్నాలజీ అయినా కొద్దీ విలేజ్ లెవెల్లో కూడా పాస్పోర్ట్ అప్డేషన్ సర్వీసెస్ ఉంటాయి. వాటన్నిటికీ ఫీ ఉంటుంది. ఆ ఫీ అన్నీ కూడా మీలాంటి సెంటర్స్కే పే చేసి చేయాల్సి ఉంటుంది పబ్లిక్.
ఎక్కడ పడితే అక్కడ ఇవ్వడానికి వీలు పడదు. సో కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సర్టిఫికేట్ వాల్యూ చాలా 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 ఎక్కువ. ప్రొవైడెడ్ మీరు అక్కడ వెళ్ళి మంచిగా నేర్చుకొని పని మంచి సర్వీస్ ఇవ్వాలి. మళ్ళీ పబ్లిక్కి మీరు సరిగా సర్వీస్ ఇవ్వకపోతే మీ సిఎస్సి సెంటర్ నిలబడదు. మంచిగా మీరు నేర్చుకొని చేసినట్లయితే మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు, మీ ఆదాయం మీకే ఉండేటట్టు. ప్రభుత్వం కూడా ఇందిరా మహిళా శక్తి ద్వారా ఏం కోరుకుంటుంది? మహిళలందరూ సాధికారత, మీ ఎంపవర్మెంట్, ఎవరి మీద ఆధారపడకుండా స్వతహాగా మీరు మీ మేధస్సుతోని మీ పనితోని మీకు ఆదాయం రావాలి. తద్వారా మీ జీవితానికి మీరే అధికారికంగా ఉండాలి, ఎవరి మీద ఆధారపడి ఉండొద్దు, మీ మీద మీరే మీకు అధికారం ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి చేస్తుంది. తద్వారా ఎస్హెచ్జి సెల్ స్వయం సహాయక సంఘాలకి మనము పెట్టుబడి సహాయం కానీ, ప్రభుత్వం నుంచి సలహాలు, సూచనలు, ట్రైనింగ్స్, ఇలా హ్యాండ్ హోల్డింగ్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. బట్ అల్టిమేట్గా ఇవన్నీ మీరు అందిపుచ్చుకొని మీరు నిష్ణాతులై ఇంకా నెక్స్ట్ స్టేజ్ ఆలోచన చేయాలి. ఇంతటితో కాకుండా ఇంకా నేను ఎట్లా చేయొచ్చు, విలేజ్ లెవెల్లో ఈ కామన్ సర్వీస్ సెంటర్లో నేను ఇంకా ఏమేమి సర్వీసెస్ ఇవ్వచ్చు, ఒక జిరాక్స్ సెంటర్ పెట్టొచ్చా, నేను ఇంకా స్టేషనరీ ఐటమ్స్ పెట్టొచ్చా, ఒక జనరల్ స్టోర్ పెట్టొచ్చా అనేది ఎప్పుడు కూడా మనకి ఆలోచన మెదలాలి. ఆ విధంగా మనము ఎట్లా బిజినెస్ని మనం డెవలప్ చేయొచ్చు అనే ఆలోచన మనం చేస్తూనే ఉంటే మనం అట్లా ఆపర్చునిటీస్ కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఉన్న దగ్గరికి మనకు అన్ని ఆపర్చునిటీస్ రావు, మనం ముందుకు వెళ్ళాలి. కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు, కొన్ని నష్టాలు రావచ్చు, దాన్ని నేర్చుకొని పైకి వెళ్ళాలి. ఎవరు కూడా పెద్ద సక్సెస్ఫుల్ బిజినెస్ పెట్టాలి ఫస్ట్ రోజే వచ్చి పెట్టు పెట్టుంటారా? ఏ బిజినెస్ అయినా ఫస్ట్ పెడతారు, కొంచెం వాళ్ళకి కష్టం వస్తుంది, ఇబ్బందులు వస్తాయి, దాన్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతారు, నేర్చుకుంటారు, మళ్ళీ వెనకకు వస్తారు. అట్లా ఒక పైకి కిందికి పైకి కిందికి వెళ్తూ ఒక బిజినెస్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. సో కాబట్టి రేపు ఈ కామన్ సర్వీస్ సెంటర్ మీరు పెట్టినప్పుడు ఏమన్నా ఒడిదుడుకులు కానీ అడ్డంకులు వస్తే భయపడదు. ఏదైనా లోటుపాట్లు ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఏది వచ్చినా అడ్డంకి దీన్ని పక్కకి ఎట్లా దాటుకొని నేను వెళ్తా అనేది మీరు ఆ దృక్పథంతో ఆ ధోరణితో ముందుకు వెళ్తే మంచి బిజినెస్ యూనిట్ మీరు పెట్టగలరు. ఫస్ట్ ఒక అడ్డంకి వస్తేనే మనం చతికిల పడిపోతే అది ఎప్పుడు కూడా మనం పెద్ద బిజినెస్ కాదు. సో కాబట్టి మీరు మీకు ఈ ట్రైనింగ్ అనేది ఇది ఒక మొదటి అడుగు మాత్రమే. మీరు రేపు పెట్టేటువంటి మీ బిజినెస్, మీ ఆంటర్ప్రినర్షిప్ జర్నీలో ఇది మొదటి అడుగు మాత్రమే. ఇంకా చాలా వేల అడుగులు వేయాల్సి ఉంది, మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాల్సింది ఉంది. సో కాబట్టి ఎప్పుడు కూడా నిజాయితీగా ప్రజలకి సేవ చేసే విధంగా సర్వీసెస్ మీరు అందిస్తే తప్పకుండా ప్రజలు కూడా మిమ్మల్ని ఆదరిస్తారు. మీ దగ్గరికే సర్వీస్ పొందడానికి తరచూ వస్తుంటారు. వాళ్ళు కూడా మార్కెటింగ్ చేస్తారు మీకు, ఇక్కడ ఫలానా వెళ్తే తొందర పని అవుతుంది, వాళ్ళు సజెస్ట్ చేస్తారు, మంచిగా చేస్తారు. సో ఇప్పుడు ఇంటర్నెట్లో ద్వారా కూడా మనకి యూట్యూబ్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మనకి ఏ అంశం మీద డౌట్ ఉన్నా యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తాం మనం ఆ ఇంటర్నెట్లో కొన్నిసార్లు మన విలేజ్ లెవెల్లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని అవన్నీ టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి అటువంటి కాకుండా ఎట్లా నా బిజినెస్ నేను ఇంకా మెరుగుపరుచుకోగలను, ఎట్లా ఆదాయం నేను పెంచుకోగలను అనేది ఎప్పుడు నిరంతరం మైండ్లో తిరగాల. అట్లాంటి వాళ్ళతోని మాట్లాడాలా, అట్లాంటి వాళ్ళతోని మీరు తరచూ వాళ్ళతోని మరి స్నేహం చేసి వాళ్ళ దగ్గర నుంచి మెలకువలు సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి కనుక్కోవాలి, వాళ్ళు చెప్తారు, ఆ టిప్స్ తీసుకోవాలి. తీసుకొని చేసినట్లయితే ఖచ్చితంగా మీరు రేపు ఉన్నత స్థాయిలో వెళ్తారు. ఖచ్చితంగా నెక్స్ట్ ట్రైనింగ్ సెంటర్లో మీరు ఒకరే వచ్చి ఇక్కడ మిగతా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటట్టు ఉండాలి. మీరు స్ఫూర్తిదాయకంగా ఎదిగి ఇక్కడ ఉన్న నూట యాభై మంది ఇంకొక పదిహేను వేల మందికి ట్రైనింగ్ ఇచ్చేటట్టు మీరు ఎదగాలని చెప్పి, ఉన్నత స్థాయి శిఖరాలకు మీరు వెళ్ళాలని చెప్పి, మీరు ఆయన అన్ని విధాలుగా మీకు మంచి లాభం చేకూరాలని చెప్పి కోరుకుంటూ జిల్లా యంత్రాంగం తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాము.